అందరికీ నమస్తే, welcome to G News Global. నేను గణేష్. ఈరోజు ఒక కామన్గా ఈ కుక్కలలో ఒక గజ్జిలాగా వచ్చే ఈ డిసీజ్ ఉంది కదా, దాని మీద అవగాహన చేయడం కొరకు మీకు ఒక చిన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాం. అయితే ఈ ఇది ఏ విధంగా సంక్రమిస్తుంది, దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, కుక్కకు ఏ విధంగా వస్తుంది అనే మీద డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, దాని మీద క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ పెట్ లవర్స్ ఎవరైతున్నారో దయచేసి దీన్ని నెగిటివ్గా ఏం స్ప్రెడ్ చేయొద్దు. మేము కేవలం అవగాహన కార్యక్రమం కోసం మాత్రమే చేస్తూ ఉన్నాం. ఎందుకు అంటే చిన్న చిన్న పిల్లలు ఏం చేస్తున్నారు, ఈ కుక్కలను పట్టుకొని వాళ్ళతో ఆడుతున్నారు, అది ఇది చిన్న చిన్న పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు దీనివల్ల ప్రాబ్లమ్స్ రావద్దు అనే ఉద్దేశంతో చెప్తా ఉన్నా. ఇంకొకటి, మీరు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా బిలో టెన్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఈ వ్యాధి వల్ల ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి పేరెంట్స్ అనే దాని మీద మీరు దీన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఒక నలుగురు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసే ప్రయత్నం చేయండి. మనతోటి ఈ డిసీజ్ గురించి చెప్పడానికి డాక్టర్ రమేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ ఒక్కసారి మీ పరిచయం.
నా పేరు డాక్టర్ జి రమేష్, పశు వైద్యాధికారి, ధనవాడలో వర్క్ చేస్తున్నా. ఇన్ఛార్జ్ కాటారంకి కూడా నేను పశు వైద్యాధికారిగా వ్యవహరిస్తున్నాను. కాటారం ప్రజలందరి పశు పోషకులకు మరియు పెట్ లవర్స్ అందరికీ నమస్కారం. ఇక్కడ చిన్న అవగాహన సదస్సు ఏంది అని అంటే, చిన్న కుక్కలకు గజ్జిలాగా ఒకటి మనకు సంక్రమిస్తూ ఉంది. వీధి కుక్కలకు కానీ, లేకపోతే మనకు వీధి కుక్కలతో తిరిగే పెట్ల డాగ్స్కి కానీ, వాటన్నిటికీ ఈ దురదలాగా ఒకటి ఇచ్చి బిహేవియర్ తోటి ఒక దురదలాగా గజ్జిలాగా ఒకటి సంక్రమిస్తూ ఉంది, స్కిన్ డిసీజ్ లాగా, ఎలర్జీ లాగా. దీనికి దీనికి అందరూ భయపడాల్సిన అవసరం లేదు పెట్ లవర్స్. ఇది సంక్రమించేది ఒక మనకు గజ్జి ఒక సార్కోప్టిక్ అనేది ఒకటి పారాసైట్ వల్ల ఇది మనకు సంక్రమిస్తూ ఉంది. వేరే ఇక్కడ ఈ మూతి మీద చూడండి, ఇక్కడ చిన్న చిన్న గోగులాగా, చిన్న గోక్కోవడము లాంటిది, దురదలాగా ఇచ్చి బిహేవియర్, ఎరితిమా ఎరితిమా అంటే కొంచెం ఎర్రబారడం అట్లా స్కిన్ మీద కనిపిస్తూ ఉంటుంది.
ఇక్కడ
ఇది మీరు గమనించాలి. స్టార్టింగ్లోనే మీరు గమనించినట్లయితే దీనికి తగిన ట్రీట్మెంట్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ అని ఒకటి స్కిన్ కింద వేస్తే ఇది మనకు టాపికల్గా కూడా కూడా మనకు స్కిన్ స్ప్రేస్ కూడా వస్తాయి. మళ్ళీ అవిల్ అనే ట్యాబ్లెట్ వస్తుంది. ఆ ట్యాబ్లెట్ కూడా వేసుకుంటే ఇది చాలా త్వరగానే తగ్గిపోతుంది. కాకపోతే పెట్ లవర్స్ ఈ వీధి కుక్కలతోటి ఈ కుక్కల్ని తిరగనివ్వకూడదు. ఎందుకంటే వీధి కుక్కల్లో ఇది చాలా భయంకరంగా వ్యాప్తి చెందుతుంది. ఎందుకంటే అవి అవి ఒకదానికొకటి రాసుకుని ఉంటాయి, చాలా సన్నిహితంగా తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి నుంచి ఈ సార్కాప్టిక్ మైట్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్నది గజ్జికి సంబంధించింది.
సరే, ప్రధాన ప్రధాన సరే ప్రధానంగా దీనికి ఎందుకు ఈ డిసీజ్ ఏ విధంగా వస్తుంది సార్ అసలు?
ఇది వే వేరే వాటికి కాంటాక్ట్ అవ్వడం వల్లనే ఇది స్ప్రెడ్ అవుతుంది. వేరే వేరే కుక్కలు మనకు ఉన్న డిసీజ్ నుంచి ఇంకో డిసీజ్ వేరే సార్కోప్టిక్ మేంజ్ అనేది దీని మీదకి రావడం వల్ల ఇది మనకు డిసీజ్ అనేది ట్రాన్స్మిట్ అవుతుంది.
ఉమ్.
దానివల్లనే ఎక్కువ. దీని ట్రీట్మెంట్ లేకపోతే అవి అట్లనే ప్రబలి ఏమైతుందంటే తొల్లు లక్షణాలు వచ్చేసి మనకు గోకడం ఒకటి ఉంటుంది, ఇచ్చి బిహేవియర్ ఒకటి ఉంటుంది, మళ్ళీ తోలు మందు బార మొద్దు బారడం స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే కెరటినైజేషన్ అంటే స్కిన్ ఇరిటేషన్ వల్ల ఏమవుతుందంటే తోలు అనేది అది గోక్కోవడం వల్ల గోడకు రాకోవడం, లేకపోతే చేతులతోటి మన కాళ్ళతోటి చిన్న చిన్న గోక్కోవడం అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే తోలు మొద్దు బారుతూ ఉంటుంది.
ఓకే ఓకే. ఉమ్. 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 ఉమ్.
కెరటినైజేషన్, స్కిన్ కెరటినైజేషన్ అంటారు దాన్ని.
ఉమ్.
దానివల్లనే అది స్ప్రెడ్ అవుతుంది. కానీ ఇది మనకు ట్రీట్మెంట్ లేని జబ్బు అయితే కాదు.
ఉమ్.
మన కుక్కల్లో ముఖ్యంగా ఇది డెర్మటైటిస్కి సంబంధించిన సమాచారం. పెట్ లవర్స్ భయప భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే దీనికి ట్రీట్మెంట్ ఉంది.
సార్, మరి దీనివల్ల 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 ఇప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు దీంతో ఎత్తుకుంటూ ఉంటారు.
మనం
ఇది ఈ ఈ వ్యాధి చిన్నపిల్లలకి ఏమైనా సోకే అవకాశం ఏమైనా కనబడుతుందా?
సోకే అవకాశం అని అంటే ఇది సార్కోప్టిక్ మేంజ్ అనే డిసీజ్ అంటే ఒక డెర్మటైటిస్ కండిషన్ ఇది.
ఓకే. ఉమ్.
ఇది పిల్లలకు వచ్చే అవకాశం కూడా ఉంది. జూనోటిక్ ఇది సార్కాప్టిక్ మేంజ్ అనేది.
ఉమ్.
సార్కాప్టిక్స్ మనకు మన జనరల్గా గజ్జి అని మనం మన వాడుక భాషలో మాట్లాడుతూ ఉంటాము.
ఉమ్.
ఈ గజ్జి అనేది పిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
కాకపోతే చాలా తక్కువ. ఇదొక్కటే ఇదొక్కటే సార్కాప్టిక్ మేంజ్. ఇంకొక జూనోటిక్ డిసీజ్ మనకు దీంట్లో వచ్చేది ఏంటి అని అంటే రేబీస్.
ఉమ్. ఉమ్.
జూనోటిక్ డిసీజ్ అని అంటే మనకు
రేబీస్ అంటే కరిస్తే వచ్చే రేబీస్.
కరిస్తే వచ్చే రేబీస్.
రేబీస్. ఓకే.
కరిస్తే వచ్చే రేబీస్ అని చెప్పి అందరికీ అనుకుంటాము. కానీ కరిస్తేనే కాదు, కం మనకు చిన్న చిన్న గాయాలు ఏదైనా పనులకు వెళ్ళినప్పుడు మనకు చిన్న చిన్న గాయాలు అవ్వడం కానీ అట్లా ఉన్నప్పుడు ఆ గాయాల మీద వీటి సొల్లు అనేది పడ్డా కూడా, అంటే డిసీజ్డ్ యానిమల్ యొక్క సొల్లు పడ్డా కూడా మనకు ఆ వ్యాధి సంక్రమించే అవకాశం ఉన్నది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వ్యాధి మనకు రేబీస్ వైరస్ అనేది నరాల ద్వారా అది ప్రయాణించి మనకు మెదడుకు చేరుకున్న తర్వాత మనకు లక్షణాలు అనేటివి వస్తాయి.
ఉమ్.
లక్షణాలు వచ్చిన తర్వాత దానికి మనకు చికిత్స చేయలేము. కానీ కరిచిన వెంటనే లేకపోతే ఎక్స్పోజర్ అయిన వెంటనే మనము డాక్టర్ని సంప్రదించి దానికి సంబంధించిన treatment, vaccine, post bite vaccination అంటారు.
ఉమ్. ఉమ్.
పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ వచ్చేసి మనకు జీరో జీరో అనేది మనకు కాటు వేసిన రోజును జీరోగా మనం పరిగణిస్తాము.
ఉమ్.
Zero zero three seven fourteen twenty eight ఈ డోసులన్నీ మనకు ఆ రోజులలో మనకు వ్యాక్సిన్ వేసుకోవాల్సి వస్తుంది.
Okay ఓకే.
అది మనకు ముందే ముందే ప్రీ బైట్ వ్యాక్సినేషన్ అంటే ప్రొఫైలాక్సిస్ వ్యాక్సినేషన్ అంటారు.
Okay.
అంటే ముందే మనకు ఇన్ కేసు మన మనం ఒక కుక్కను పెంచుకుంటున్నాం, ఇంట్లో ఒక కుటుంబ సభ్యులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు అందరూ ఉంటారు.
Okay.
అందరు కలిసి కుక్కతో ఆడుకోవడము అట్లా ఎక్కువ మనకు ఈ రోజులలో కుక్క మనకు కుటుంబ సభ్యుల్లో ఒకరిగా మనం భావించి కుక్కలతోటి మనం మంచిగా ప్రేమగా ఉండడం ఈ రోజుల్లో అలవాటైంది.
ఉమ్.
కాబట్టి దానికి మనకు దానికే కాకుండా మనకు ప్రీ బైట్ వ్యాక్సినేషను మనకు కూడా, మనుషులకు కూడా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకు పిహెచ్సిలో, మనకు స్థానిక పిహెచ్సిలో మనకు వ్యాక్సిన్ వేస్తారు.
ఓకే.
ఎందుకంటే మాకు మా ఇంట్లో కుక్క ఉంది, మేము ఎక్స్పోజ్ అవుతూ ఉంటాము అని చెప్పి మనం కూడా వేసుకోవాల్సిన అవసరం.
ఉమ్.
దానికంటే ముందు థర్డ్ మంత్లో థర్డ్ మంత్ వచ్చేసరికి పప్పికి కంపల్సరీగా మనకు
ఇప్పుడు ఇది ఇది ఇప్పుడు ఇది ఈ ఎన్ని మంత్స్ నుండి మనం దీనికి ట్రీట్మెంట్ చేయవచ్చు సార్? దీనికి అంటే పుట్టినప్పటి నుండి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుందా
బయట మన రేబీస్ గురించి మీరు రేబీస్ గురించి వచ్చేసి మనకు థర్డ్ మంత్లో మనకు వ్యాక్సినేషన్ స్టార్ట్ అవుతుంది.
రేబీస్ గురించి? ఓకే.
థర్డ్ మంత్ ఒకటి booster vaccination, one one month తర్వాత మళ్ళీ బూస్టర్ వ్యాక్సినేషన్ ఉంటుంది.
ఉమ్.
వన్ త్రీ మంత్స్కి మాత్రం వ్యాక్సిన్ పక్కా వేయించాలి.
ఉమ్.
పప్పికి పక్కా త్రీ మంత్స్కి వ్యాక్సినేషన్ వేయించాలి.
ఉమ్.
వేయించిన తర్వాత మన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా వేయించుకోవాలి.
ఉమ్.
వేయించుకుంటేనే అది కంప్లీట్ ప్రొటెక్షన్ కిందికి వస్తుంది.
ఉమ్.
ఎందుకనంటే రేపు రేబీస్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత మనకు కంప్లీట్ పిల్లలు కూడా ఆడుకుంటారు కాబట్టి దాని నుంచి ప్రొటెక్షన్, కంప్లీట్ ప్రొటెక్షన్ అనేది మనకు వచ్చే అవకాశం ఉన్నది.
ఉమ్. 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 ఇప్పుడు సార్ ఇది ప్రధానంగా చాలా ఇప్పుడు ఏ స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఈ ఈ ఎలర్జీ రేబీస్కి సంబంధించింది ఏ స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది?
ఎలర్జీ అనేది దానికి స్టేజ్ అంటూ ఏం లేదు, చిన్న పిల్లలప్పటి నుంచే స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నది.
లేదు.
ఎందుకంటే పాలు తాగేటప్పుడు కొంచెం ఇమ్యూనిటీ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఆ.
పాలు విడిచింది అని అంటే వేరే మనకు స్కిన్ ఎలర్జీ కాబట్టి దాని కాంటాక్ట్తో వచ్చేస్తుంది.
ఉమ్.
అది మన తల్లికి ఉన్నా కానీ పిల్లలకు వచ్చేస్తుంది.
ఓకే.
అట్లా కాంటాక్ట్ తోటి వచ్చే అవకాశం ఉంటుంది.
సో దీన్ని ఇప్పుడు నివారణ చర్యలు అంటే ఇప్పుడు దీనికి ఈ ఎలర్జీ అయినా కానీ రేబీస్ కానీ నివారణ చర్యలుగా మందులు ఏమేమి దీ దీనికి ఏమేమి ఇంజక్షన్ చేయాలి?
ఎలర్జీ వచ్చేసి మనకు వీధి కుక్కలతో కాంటాక్ట్ అవ్వకూడదు.
ఒకటి.
మనం పెంచుకునే పప్పీస్ కానీ వాటిని వీధి కుక్కలతో కలవనివ్వకూడదు.
ఉమ్.
ఎందుకంటే వీధి కుక్కల్లో ఈ వ్యాధి అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి వీధి కుక్కలతో కలవనీయకూడదు.
ఆ.
ఇది ప్రైమరీ ప్రైమరీ స్టెప్ అన్నట్టు ఇది.
ఉమ్.
దాని తర్వాత దీనికి మనము ఆ ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ అని ఉంటుంది.
ఓకే.
ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ ఒకటి వేయించుకోవాలి.
ప్రజెంట్ ఇక్కడ ఉందా సార్ ఏమన్నా?
మళ్ళీ ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ మనకి ఇది ఉంది.
ఆ.
ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ డిసీజ్ వచ్చిన తర్వాత, అంటే ఎలర్జీ మనకు సోకిన తర్వాత ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ స్కిన్ కింద వేస్తారు. ఇది మీరు స్థానిక అది డోస్ అనేది మనకు స్థానిక బాడీ వెయిట్ని బట్టి స్థానిక వెటర్నరీని మాత్రమే సంప్రదించి మీది మీరు మాత్రం వేసుకోవడానికి లేదు.
ఇది ఎంత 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 ఎంఎల్ ఇంజెక్ట్ చేయాల్సి ఉంటుంది బాడీని బట్టి? ఉమ్.
ఎందుకంటే ఐవర్మెక్టిన్ ఇది డోస్ ఎక్కువ ఇస్తే అక్క అక్కడికక్కడే చనిపోయే అవకాశం ఉన్నది.
ఉమ్. ఓకే.
కాబట్టి దీనికి డోసు చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్.
స్థానిక వెటర్నరీని సంప్రదించకుండా మీది మీరు మాత్రం వేయించుకోవడానికి అవకాశం లేదు.
ట్యాబ్లెట్స్ ఏమైనా ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటాయా?
ట్యాబ్లెట్స్ వచ్చేసి మనకు అవిల్ ట్యాబ్లెట్స్ అని ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ మనకు రోజు ఫుడ్లో వేయడం వల్ల అవి ఇచ్చినెస్ అనేది తగ్గుతుంది.
ఓకే. ఉమ్.
ఇచ్చినెస్ అనేది తగ్గుతుంది. మళ్ళీ ప్రొఫైలాక్సిస్ అని అంటే డిసీజ్ రాకుండా ఏమి చేయాలి అనే దాని మీద మనకు షాంపూస్ దొరుకుతాయి బయట.
ఉమ్.
డెర్మటైటిస్కి సంబంధించిన shampoos, anti bacterial, anti fungal shampoos ఆ, బయట మనకు దొరుకుతాయి.
ఉమ్.
ఇప్పుడు చాలామంది నేను సంప్రదించిన చోట మనకు మనుషుల షాంపూలు వాడుతున్నారు.
ఉమ్.
సన్ సిల్క్ కానీ లేకపోతే క్లినిక్ ప్లస్ వంటి షాంపూలు మనకు ఈ వీటికి వీని స్కిన్ స్ట్రక్చర్ అనేది మనుషులకు వీటికి మనకు డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
కాబట్టి మనకు మనుషులు వాడే షాంపూస్ వాడకూడదు.
ఓకే
దీనికి పెట్ షాంపూస్ అని మనకు సపరేట్గా ఎరీనా కానీ లేకపోతే వేరే వేరే షాంపూస్ మనకు వెటర్నరీని సంప్రదించి షాంపూ ఆ డిసీ దాని డెర్మటైటిస్ దేనికి సంబంధించిన ఎటువంటి డెర్మటైటిస్ అనేది వారు ఎగ్జామిన్ చేసిన తర్వాత మీకు షాంపూస్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ షాంపూస్ మాత్రమే మీరు వాడాలి.
సార్, ఇది దీని శ్వాస అంటే ఎయిర్లో ఎయిర్లో ఈ ఎలర్జీ ఏమైనా చిన్న పిల్లలకు సోకే అవకాశం ఉందా? టెన్ ఇయర్స్ లోపు వాళ్ళకి త్వరగా
ఎయిర్ నుంచి ఏం సోకదు, జస్ట్ కాంటాక్ట్ ద్వారానే మనకు డెర్మటైటిస్ కాంటాక్ట్ ద్వారానే వస్తుంది.
ఇది. ఆ. ఇంకా దీనికి సంబంధించిన ఇంకేమైనా జాగ్రత్తలు సార్ చిన్న పిల్లలకైనా కానీ, ఇప్పుడు దీన్ని ఆడుకుంటూ ఉంటారు కదా ఇంట్లో కుక్కల ద్వారా.
చిన్నపిల్లలకు పప్పిని ఇంటికి పప్పిని ఇంటికి తెచ్చుకున్నప్పటి నుంచే మీరు చేయాల్సింది ఏంటంటే షాంపూ ఒకటి వాడాలి ఎలర్జీ కోసం. షాంపూ ముందటి నుంచే వాడితే మనకు అది సార్కోప్టిక్ మేంజ్ మనకు ట్రాన్స్మిట్ అయినా కానీ దాన్ని నివారించే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఓకే.
అదొకటి.
ఆ.
మళ్ళీ వీక్లీ వన్స్ అన్నా ట్వైస్ అన్నా మనము స్నానం చేయాలి.
ఓకే.
స్నానం షా ఆ షాంపూ తోటి పప్పికి స్నానం చేపియాలి. స్నానం చేపించిన తర్వాత వీధి కుక్కలతో కలవనీయకూడదు.
ఓకే.
ఇది మేజర్ స్టెప్. వీధి కుక్కలతో కలిస్తే మనకు ఒక్కసారి మనకు అది ట్రాన్స్మిట్ అయింది అని అంటే అది కొంచెం ఇచ్చిగా ఉండి అది దురద లేవడము, తోలు మందం అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఓకే.
కాబట్టి ఈ షాంపూస్ వాడడము కానీ లేకపోతే డిజీ మనకు ఎలర్జీ అది వచ్చిన వెంటనే మనం ట్రీట్మెంట్ వెటర్నరీని సంప్రదించడం కానీ కంపల్సరీగా మనం చేయాలి.
దీనికి సంబంధించి ఈ డాగ్స్కి ఎవరైతే ఇప్పుడు ఇలా గజ్జి ఇలా ఇలా అవుతుంది కదా, దీని మీద రమేష్ నాయక్ సార్ పూర్తిగా అవగాహన కార్యక్రమంలో బాగా చెప్పడం జరిగింది. సో ఏదున్నా కానీ ముందు డిసీజు వచ్చే ముందే దీన్ని కనుక్కోవాలి. కనుక్కొని దీనికి ట్రీట్మెంట్ త్వరగా చేపిస్తే తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా కుక్క కరిస్తే, కరిచిన తర్వాత కూడా దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏమేమి వాడాలి అనే దాని మీద పూర్తి డీటెయిల్స్ చెప్పడం జరిగింది. Thank you so much sir, me సమయం మాకు కల్పించినందుకు.
Thank you, thank you.
సో మొత్తానికైతే చూడండి, ఈ డాగ్స్ వల్ల, ఈ వ్యాధి వల్ల ఏ విధ ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఎటువంటి నష్టాలు ఉన్నాయి అనే దాని మీద పూర్తి డీటెయిల్స్ అయితే మేము ఇవ్వడం జరిగింది. చూస్తూనే ఉండండి G news GLOBAL. ఒక నలుగురు షేర్ చేయండి. ముఖ్యంగా చిన్నపిల్లలు, మీ ఇంట్లో వృద్ధులు, ఇంకెవరైనా ఎనీవన్ ఎవరున్నా కానీ దీన్ని పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి.